Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో రుచిగా తోటకూర ఫ్రైని ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఈ రెసిపీని ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, ఇందులోనే పొట్టు తీసేసిన పది వెల్లుల్లిపాయలను తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఎనిమిది ఎండుమిర్చి ఇందులో వేసుకోవాలి. తోటకూర ఫ్రైలో వెల్లుల్లి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఈ తోటకూర ఆకులను వేసుకోవాలి. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ఈ ఆకులను ఫ్రై చేసేంత వరకు ఉప్పుని వేయకూడదు. మనం ముందుగానే ఉప్పుని వేసుకుంటే బాగా ఫ్రై అవ్వదు. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా రెండు మూడు నిమిషాల వరకు ఫైర్ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాల వరకు ఇలా ఫ్రై చేస్తే కనుక మనకి పర్ఫెక్ట్గా తోటకూర ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా ఒక్కసారి సింపుల్గా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీని ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.